Hello everyone, so welcome to Vj studies. So ఈరోజు మనం ఈ వీడియోలో మోస్ట్ ఇంపార్టెంట్ జూన్కి సంబంధించి కరెంట్ అఫైర్స్ ఏవైతే ఉన్నాయో వాటి గురించి ఈ వీడియోలో డిస్కస్ చేద్దాం. సో ముఖ్యంగా మనకి డిఎస్సికి సంబంధించి సో డిఎస్సికి సంబంధించి సో సింగిల్ లైనర్లో ఉండేటటువంటి కరెంట్ అఫైర్స్ అనేటివి మనం ఇక్కడ ఫ్రేమ్ చేయడం జరుగుతూ ఉంది. అట్ the same మన యొక్క వాట్సాప్ ఛానల్లో కూడా మీకు డైలీ కరెంట్ అఫైర్స్ అనేటివి అక్కడ పోస్ట్ చేయడం జరుగుతూ ఉంది. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు వీడియో డిస్క్రిప్షన్ కింద వాట్సాప్ ఛానల్ గ్రూప్ లింక్ అయితే ఇవ్వడం జరిగింది. సో అందులో జాయిన్ అవ్వండి. సో అక్కడ మీకు డైలీ కరెంట్ అఫైర్స్ అప్డేట్ అనేటివి అక్కడ అందజేయడం జరుగుతూ ఉంది. ఓకేనా? సో కొత్తగా మన ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి, అదేవిధంగా మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. సో డిఎస్సి పాయింట్ ఆఫ్ ఆర్డర్లో మీరు చదవాల్సినటువంటి ముఖ్యమైనటువంటి కరెంట్ అఫైర్స్, అందులో కూడా మనకి సింగిల్ లైన్ జోనర్లో ఏవైతే ఉన్నాయో సో వాటిపైన ఎక్కువగా దృష్టి పెట్టాలి, ఎలాంటి అంశాలపైన ఎక్కువగా ఫోకస్ చేయాలి కరెంట్ అఫైర్స్ సంబంధించి అనేది సో మనం ఈ వీడియోలో అయితే డిస్కస్ చేయడం జరుగుతుంది. సో చాలా జాగ్రత్తగా వినండి. సో ఫస్ట్ చూద్దాం ఇక్కడ. సో ఒకసారి మెయిన్ ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్ ఏమున్నాయి ఏంటి అనేది మనం ఒకసారి చూసినట్లయితే, సో ఇక్కడ ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ ఆర్డర్లో ఎక్కడా కూడా మనకి డిఎస్సికి హై జోనర్లో ఎక్కువ డెప్త్గా ఇచ్చేటటువంటి అంశాలు ఉండవు. సో కొన్ని ప్రైమరీ కాన్సెప్ట్స్ ఏవైతే ఉన్నాయో ఇంపార్టెంట్ ఏరియాస్, సో వాటిని ఎక్కువగా ఫోకస్ చేసేదానికి అవకాశం ఉంటుంది. సో ఫస్ట్ చూద్దాం ఇక్కడ. సో రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు ఆర్థిక సంవత్సరంలో మన దేశానికి అత్యధిక విదేశీ ప్రత్యక్ష పెట్టుబడులు ఏ దేశం నుంచి లభించడం జరిగింది? సో ఆన్సర్ వచ్చి ఇక్కడ మనకి సింగపూర్, అంటే foreign direct investment. So foreign foreign direct investment సంబంధించి విదేశీ ప్రత్యక్ష పెట్టుబడుల్లో సింగపూర్ అనేది ఎక్కువగా మొదటి స్థానంలో నిలవడం జరిగింది. ఏ ఆర్థిక సంవత్సరానికి? రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు ఆర్థిక సంవత్సరానికి గాను మన దేశానికి వచ్చినటువంటి విదేశీ ప్రత్యక్ష పెట్టుబడులు ఏవైతే ఉన్నాయో అందులో సింగపూర్ అనేది మొదటి స్థానంలో నిలవడం జరిగింది. అయితే ఇక్కడ సింగపూర్ అనేది మనకి రెండు వేల పద్దెనిమిది రెండు వేల పంతొమ్మిది నుంచి, సో రెండు వేల పద్దెనిమిది రెండు వేల పంతొమ్మిది నుంచి కూడా సింగపూర్ దేశము ప్రత్యేకంగా భారతదేశంలో పెట్టుబడులు పెట్టడంలో ప్రథమ స్థానంలో ముందుకు రావడం జరుగుతూ ఉంది. అయితే దీనికన్నా ముందు మనకి సో రెండు వేల పదిహేడు రెండు వేల పద్దెనిమిది ఆర్థిక సంవత్సరం ఏదైతే ఉందో ఈ యొక్క ఆర్థిక సంవత్సరంలో మొదటి స్థానంలో ఉన్నటువంటి దేశం ఏదంటే Mauritius. So very very important. So Mauritius అనేటటువంటిది విదేశీ ప్రత్యక్ష పెట్టుబడులు పెట్టడంలో అప్పుడు మొదటి స్థానంలో ఉండేది. కానీ ఇప్పుడు ప్రస్తుతం అయితే రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగుకి సింగపూర్ అనేది ఈ జాబితాలో నిలవడం జరిగింది. So very very important, economy point of ఆర్డర్లో కూడా అసలు చాలా జాగ్రత్తగా గుర్తుపెట్టుకోవాలి. అండ్ నెక్స్ట్ మరొక అంశం ఏంటి అనేది మనం ఒకసారి చూసినట్లయితే, ప్రపంచంలో రక్షణ వ్యయం అత్యధికంగా ఉన్న దేశాల జాబితాలో భారతదేశం ఎన్నో స్థానంలో కలదు? వెరీ వెరీ ఇంపార్టెంట్ అనమాట. ర్యాంకింగ్స్ ఏవైతే ఉంటాయో ముఖ్యంగా భారతదేశానికి సంబంధించి వివిధ సూచీలు ఇచ్చేటటువంటి నివేదికలు కావచ్చు, లేదా ఆర్థిక అంశాలకు సంబంధించి నివేదికలు ఏవైతే ఉంటాయో వాటిని జాగ్రత్త చదవాల్సి ఉంటుంది. అయితే ఇక్కడ మనకి ప్రపంచంలో రక్షణ వ్యయం అత్యధికంగా ఉన్న దేశాల జాబితాలో భారతదేశం ఎన్నో స్థానంలో ఉంది అనేది ప్రశ్న. మరి భారతదేశం ఎన్నో స్థానంలో ఉంది అంటే నాలుగవ స్థానంలో ఉంది. మరి మొదటి దేశాల్లో చూసినట్లయితే So America, so China and Russia. So ఈ దేశాలు అనేటివి, ఈ యొక్క మూడు దేశాలు కూడా ప్రథమ మూడు స్థానాల్లో ఉన్నాయి. భారతదేశం అనేది రక్షణ రంగానికి సంబంధించి కేటాయించేటటువంటి బడ్జెట్లో నాలుగవ స్థానంలో ఉంది. సో గడిచినటువంటి రెండు వేల ఇరవై రెండు ఆర్థిక సంవత్సరంలో భారతదేశం దాదాపుగా ఎనిమిది వేల మూడు వందల అరవై కోట్ల రూపాయల వరకు కూడా ఈ యొక్క రక్షణ రంగం కోసము కేటాయించడం కూడా జరిగింది అనేసి గుర్తుపెట్టుకోవాలి. సో వెరీ వెరీ నెక్స్ట్ మరొక క్వశ్చన్ చూస్తే, దేశంలో సురక్షిత నగరంగా పశ్చిమ బెంగాల్ రాజధాని కోల్కతా వరుసగా ఎన్నోసారి మొదటి స్థానంలో నిలిచింది? సో పశ్చిమ బెంగాల్ రాజధాని అయినటువంటి కోల్కతా నగరము భారతదేశంలో సురక్షిత నగరాల జాబితాలో మొదటి స్థానంలో నిలిచింది. అయితే ఇది ఇది ఎన్నోసారి అంటే మూడవసారి ఈ సురక్షిత నగరాల జాబితాలో నిలవడం జరిగింది. మరి భారతదేశంలో కాలుష్య నగరాల జాబితాలో ఏది అంటే మొదటి స్థానంలో సో ఢిల్లీ అనేది మొదటి స్థానంలో ఉంది. మరి ఇరుకైనటువంటి నగరాలు, సో ఇరుకైనటువంటి నగరాల జాబితాలో బెంగళూరు అనేటువంటిది మొదటి స్థానంలో ఉంది భారతదేశంలో, గుర్తుపెట్టుకోండి. So very very important. So భారతదేశంలో ప్రముఖంగా ఉండేటటువంటి నగరాలపైన కూడా ఖచ్చితంగా ప్రశ్నలు ఇచ్చేదానికి అవకాశం ఉంటుంది. సో ఆ నగరాలు ప్రత్యేకతలు ఏదన్నా ఉన్నాయా, సో అలాంటి అంశాలపైన కూడా కొంచెం జాగ్రత్తగా చదవాలి కరెంట్ అఫైర్స్ చదివేటప్పుడు సింగిల్ లైన్ ఆఫ్ జర్నల్స్ లో కూడా. Okay, next ICRISAT. So director గా ఇటీవల ఎవరిని నియమించడం జరిగింది? సో ఇక్రిసాట్ డైరెక్టర్ గా ఇటీవల ఎవరిని నియమించడం జరిగింది అనేది ప్రశ్న. సో ఇక్కడ దీనికి సమాధానం మనం చూసినట్లయితే రామ్ కుమార్ రామస్వామి. సో రామ్ కుమార్ రామస్వామి ఇక్రిసాట్ డైరెక్టర్ గా ఇటీవల బాధ్యతలు అనేటివి చేపట్టడం జరిగింది. So International Crop Research Institute for Semi Arid Tropics, మరి దీనికి హెడ్ క్వార్టర్స్ ఎక్కడ ఉంది అంటే మనకి హైదరాబాద్ లోనే ఉంది. మరి ఇక్రిసాట్ ను ఎప్పుడు ఏర్పాటు చేస్తారంటే నైన్టీన్ సెవెంటీ టూలో ఇక్రిసాట్ ను ఏర్పాటు చేయడం కూడా జరిగింది అనేసి గుర్తుపెట్టుకోవాలి. మరి ఇక్రిసాట్ కు ఇంకా ప్రాంతీయ కార్యాలయాలు ఏ దేశాల్లో ఉన్నాయి అంటే సో జింబాబ్వేలో ఉన్నాయి. So Zimbabwe, Kenya, next Nairobi. So Nairobi ఈ ప్రాంతాలలో కూడా మనకి ఈ యొక్క ఇక్రిసాట్కి సంబంధించినటువంటి ప్రాంతీయ కార్యాలయాలను కూడా ఏర్పాటు చేయడం జరిగింది. సో అయితే ఇక్కడ మనకి ఇక్రిసాట్ డైరెక్టర్ గా ఇటీవల ఎవరిని నియమించారు అంటే రామ్ కుమార్ రామస్వామి, గుర్తుపెట్టుకోండి, very very important. Okay, so ఖచ్చితంగా ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ ఆర్డర్ లో క్వశ్చన్ అడిగేదానికి అవకాశం ఉంటుంది. నెక్స్ట్ ఇటీవల ఏ రాష్ట్రంలో ఆర్టిఫిషియల్ కలరింగ్ ఏజెంట్ల వినియోగాన్ని నిషేధించడం జరిగింది? సో మనకి మనం తీసుకునేటటువంటి ఆహార పదార్థాలలో సో డిఫరెంట్ కలర్ ఏజెంట్స్ అనేటివి ఉంటాయి. సో గోబీ కావచ్చు లేదా డిఫరెంట్ ఏవైతే ఉంటాయి కలర్స్ ఏజెంట్స్, సో వాటిని పూర్తిగా నిషేధిస్తూ రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఆ రాష్ట్రం ఏది అంటే మనకి కర్ణాటక, గుర్తుపెట్టుకోండి, మోస్ట్ ఇంపార్టెంట్. కర్ణాటక రాష్ట్రానికి సంబంధించి ఇక్కడ మనకి ఈ కర్ణాటక రాష్ట్రం ఇటీవల కాలంలో కాంగ్రెస్ ప్రభుత్వం అక్కడ అధికారం చేపట్టడం జరిగింది. సో భారతదేశంలో మొట్టమొదటిసారిగా మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం, మహిళలకు ఉచిత బస్సు ప్రయాణ సౌకర్యాన్ని కల్పించినటువంటి మొదటి రాష్ట్రం ఏది అంటే మనకి కర్ణాటక గుర్తు గుర్తు పెట్టుకోవాలి. సో దాని తర్వాత మనకి తెలంగాణ రాష్ట్రం. సో తెలంగాణ రాష్ట్రంలో ఈ యొక్క అంశం కూడా మనకి వార్తల్లోకి రావడం జరిగింది కాబట్టి సో అది కూడా చూసుకోండి. పర్టికులర్గా ఏదైనా రాష్ట్రాలకు సంబంధించిన అంశాలు స్పెసిఫిక్గా హైలైట్ అయినటువంటి కాన్సెప్ట్ ఏదైనా ఉంటే అక్కడ అలాంటి ఏరియాస్ పైన కూడా ఎగ్జామ్లో ప్రశ్నలు ఇచ్చేదానికి అవకాశం ఉంటుంది. సో మీరు చదివేటప్పుడు అలాంటి ఏరియాస్ని కొంచెం జాగ్రత్తగా చెక్ చేసుకుంటూ చదవాల్సి ఉంటుంది అనమాట. ఓకే, సో నెక్స్ట్ మరొక అంశం చూద్దాం. సో ప్రపంచంలోనే సో అత్యంత పురాతన ఆస్ట్రిచ్ గూడు ఆంధ్రప్రదేశ్లోని ఏ జిల్లాలో గుర్తించడం జరిగింది అనేది ప్రశ్న ఇక్కడ చూడండి. సో ప్రపంచంలోనే అత్యంత పురాతనమైనటువంటి ఆస్ట్రిచ్ గూడును ఆంధ్రప్రదేశ్లో ఏ జిల్లాలో గుర్తించడం జరిగింది అంటే మనకి ప్రకాశం జిల్లాలో గుర్తించడం జరిగింది. ఇది ఏపీ రీజనల్ కరెంట్ అఫైర్స్ సంబంధించి సో ఇంపార్టెంట్. సో ఇక్కడ మనకి డిఎస్సి కావచ్చు లేదా ఇతర కాంపిటేటివ్ ఎగ్జామ్స్ ఏదైనా సరే ఆంధ్రప్రదేశ్కి సంబంధించి ప్రత్యేకంగా ఉండే అంశాలు. ఇప్పుడు ఇటీవల కాలంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో నూతన ప్రభుత్వం ఏర్పాటు కావడం జరిగింది. ఇందులో మీరు ప్రత్యేకంగా విద్యా సంక్షేమ కార్యక్రమాలు ఏవైతే ఉంటాయో సో వాటిపైన ఖచ్చితంగా ఫోకస్ చేయాల్సి ఉంటుంది డిఎస్సికి సంబంధించి. ఇప్పుడు కొన్ని పథకాలకి పేర్లు కూడా మార్చడం జరిగింది. సో గతంలో జగనన్న గోరుముద్ద అనే పథకం ఉన్నది. సో దాన్ని ఇప్పుడు మనకి పిఎం పోషణ, సో పిఎం పోషణ పథకం కింద దాన్ని మార్చడం జరిగింది. నెక్స్ట్ అదే విధంగా మనకి స్కూల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్కి సంబంధించినటువంటి ప్రోగ్రామ్స్ నాడు నేడు ఏదైతే ఉందో దాన్ని కూడా చేంజ్ చేయడం జరిగింది. సో అలాంటివి కొన్ని ఏవైతే ఉన్నాయో ఏపీ విద్యారంగానికి సంబంధించి ప్రత్యేకంగా చేపట్టే సంక్షేమ కార్యక్రమాలు ఏవైతే ఉంటాయో వాటిపైన ఖచ్చితంగా ఎగ్జామ్లో ప్రశ్నలు అడిగేదానికి అవకాశం ఉంటుంది. అట్ the same A P రీజనల్కి సంబంధించి సో ఆంధ్రప్రదేశ్ ప్రాంతీయ అంశాలపైన కూడా ఖచ్చితంగా ప్రశ్నలు ఇస్తారు. అండ్ ఏపీలో జరిగినటువంటి ఎన్నికలు, నూతనంగా ఏర్పడినటువంటి ప్రభుత్వానికి సంబంధించిన అంశాలు ఏవైతే ఉన్నాయో సో వాటికి సంబంధించి సో ఇక్కడ ముఖ్యమంత్రి నుంచి ఉప ముఖ్యమంత్రి నుంచి మంత్రులు వాళ్ళు వివిధ శాఖలకు సంబంధించిన అంశాలపైన కూడా ఖచ్చితంగా ఫోకస్ చేయాల్సి ఉంటుంది. సో ఎందుకంటే కొత్త ప్రభుత్వం వచ్చింది కాబట్టి సో అక్కడ ఎగ్జామినర్ ప్రశ్నలు అడిగేదానికి కూడా అవకాశం ఉంటుంది. సో నెక్స్ట్ మరొక అంశం చూద్దాం. సో ప్రపంచంలో ఒంటరి మొక్కను ఇటీవల ఏ ప్రాంతంలో గుర్తించడం జరిగింది? So very very important question ఇది. సో ఇంటర్నేషనల్ ఇష్యూస్లో జాగ్రత్తగా గుర్తుపెట్టుకోండి అంతర్జాతీయ అంశాలను చదివేటప్పుడు. ఇక్కడ ముఖ్యంగా ప్రపంచంలో ఒంటరి మొక్కను ఇటీవల ఏ ప్రాంతంలో గుర్తించారు అంటే సౌత్ ఆఫ్రికాలోని గోయే అటవీ ప్రాంతం. సో సౌత్ ఆఫ్రికాలోనే గోయే అటవీ ప్రాంతంలో ఇటీవల కాలంలో ఒంటరి మొక్కను గుర్తించడం జరిగింది అనేసి గుర్తుపెట్టుకోండి. ఇలాంటి అంశాలు కూడా చాలా జాగ్రత్తగా చదవాల్సి ఉంటుంది, ఎగ్జామ్లో ప్రశ్నలు అడిగేదానికి అవకాశం ఉంటుంది. నెక్స్ట్ నేషనల్ టెస్టింగ్ ఏజెన్సీ కొత్త చీఫ్గా ఇటీవల ఎవరు బాధ్యతలు చేపట్టడం జరిగింది? సో ఎవరు అంటే ప్రదీప్ సింగ్ కరోలా. సో ప్రదీప్ సింగ్ కరోలా ఇటీవల నేషనల్ టెస్టింగ్ ఏజెన్సీకి సంబంధించి కొత్త చీఫ్గా ఈయన బాధ్యతలు అయితే చేపట్టడం జరిగింది. So very very important. Next telecom చట్టం రెండు వేల ఇరవై మూడు ఎప్పటి నుంచి అమల్లోకి వచ్చింది? సో టెలికాం చట్టం అనేది రెండు వేల ఇరవై మూడుకు సంబంధించి ఇది ఏ తేదీ నుంచి అమల్లోకి వచ్చింది అంటే రెండు వేల ఇరవై నాలుగు జూన్ ఇరవై ఆరు నుంచి కూడా ఈ చట్టం అనేది అమల్లోకి రావడం జరిగింది. నెక్స్ట్ ఇప్పుడు మనకి భారతీయ న్యాయ సంహిత, భారతీయ న్యాయ సురక్ష సంహిత ఇలాంటి చట్టాలు ఏవైతే ఉన్నాయో ఈ చట్టాలకు సంబంధించి ఇవన్నీ కూడా మనకి జూలై ఫస్ట్ నుంచి కూడా అమల్లోకి రావడం జరిగింది. సో భారతీయ నేర చట్టాలు, సో ఇవి బ్రిటిష్ కాలంలో ఉన్నటువంటి చట్టాలు ఏవైతే ఉన్నాయో ఆ చట్టాలను కూడా మారుస్తూ జూలై ఫస్ట్ నుంచి కొత్త చట్టాలు అనేటివి తీసుకురావడం జరిగింది. కాబట్టి అలాంటి చట్టాలపైన కూడా ఖచ్చితంగా ఫోకస్ చేయాలి. కరెంట్ పాలిటీని బేస్ చేసుకుని జనరల్గా సింపుల్ క్వశ్చన్స్ అడిగేదానికి అవకాశం ఉంటుంది డిఎస్సి పాయింట్ ఆఫ్ ఆర్డర్లో. సో మీకు ఎక్కువ డెప్త్ అనేది ఉండదు కానీ సో డిఎస్సి పాయింట్ ఆఫ్ ఆర్డర్లో బేసిక్స్ ఏదైతే నీడ్ ఉంటుందో కరెంట్ అఫైర్స్లో బేసిక్ పాయింట్స్ పైన ఎక్కువగా ఫోకస్ చేస్తాడు ఎగ్జామినర్. కరెంట్ అఫైర్స్లో కూడా బేసిక్స్ పాయింట్స్ని జాగ్రత్తగా చదవాల్సి ఉంటుంది. సో నెక్స్ట్ మరొక అంశం చూసినట్లయితే సో మహిళలకు సంబంధించి ఇది మోస్ట్ వెరీ వెరీ ఇంపార్టెంట్ అనమాట. సో మహిళలకు సంబంధించినటువంటి Asia Cup twenty twenty four, so Asia Cup twenty twenty four ఏ దేశం ఆతిథ్యం ఇవ్వనుంది? ఇది స్పోర్ట్స్కి సంబంధించి ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు రీసెంట్గా మనకి T twenty World Cup complete కావడం జరిగింది. మరి టీ ట్వంటీ వరల్డ్ కప్లో భారతదేశం విజయం సాధించడం కూడా జరిగింది. మరి దీనికి ట్వంటీ ట్వంటీ వరల్డ్ కప్ ఏదైతే రీసెంట్గా జరిగిందో సో దీనికి అమెరికా మరియు వెస్టిండీస్ ఈ రెండు దేశాలు కూడా ఉమ్మడిగా ఆతిథ్యం కూడా ఇవ్వడం జరిగింది. So T twenty World Cup సంబంధించిన అంశాలన్నీ కూడా నేను మరొకసారి మీకు స్పెషల్ పాయింట్ ఆఫ్ ఆర్డర్లో ఇంకొక క్లాస్లో ఖచ్చితంగా మీకు అప్డేట్ చేస్తాను. బట్ ఇక్కడ మెయిన్గా చూస్తే మహిళల ఆసియా కప్ ట్వంటీ ట్వంటీ ఫోర్కి ఏ దేశం ఆతిథ్యం ఇవ్వనుంది అంటే మనకి శ్రీలంక, గుర్తుపెట్టుకోండి. వెరీ వెరీ ఇంపార్టెంట్, ఖచ్చితంగా ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ ఆర్డర్లో ప్రశ్నలు అడిగేదానికి అవకాశం ఉంటుంది. సో నెక్స్ట్ కేంద్ర ప్రభుత్వం జనాభా కులగణన చేపట్టాలని అసెంబ్లీలో తీర్మానం చేసిన రాష్ట్రం ఏది? Very very important. ఇటీవల కాలంలో తమిళనాడు రాష్ట్రము, ప్రత్యేకించి తమిళనాడు రాష్ట్ర ప్రభుత్వము ఆ యొక్క రాష్ట్ర అసెంబ్లీలో కేంద్ర ప్రభుత్వము జనాభా మరియు కులగణన అనేది చేపట్టాలని చెప్పి అసెంబ్లీలో తీర్మానించడం జరిగింది. సో ఏ రాష్ట్రం అంటే అది తమిళనాడు, గుర్తుపెట్టుకోవాలి. మరి తమిళనాడులో ప్రజెంట్ ముఖ్యమంత్రిగా ఎంకే స్టాలిన్ గారు బాధ్యతలు అయితే నిర్వహించడం జరుగుతూ ఉంది. మరి తమిళనాడుకి సంబంధించిన అంశాలు ఏవైతే ఉంటూ ఉన్నాయో మనకి కనిపించేటటువంటి అంశాల్లో వాటిని కొద్దిగా ఫోకస్ చేయాల్సి ఉంటుంది అనమాట. నెక్స్ట్ రెండు వేల ఇరవై నాలుగు యోగా థీమ్ ఏమిటి? సో రెండు వేల ఇరవై నాలుగు yoga theme. So yoga day ఎప్పుడు? So June twenty first world yoga day అనేది నిర్వహిస్తూ ఉంటారు. మరి అయితే ఇక్కడ మనకి రెండు వేల ఇరవై నాలుగు యోగా థీమ్ ఏంటి అంటే yoga for self and society. Yoga for self and society అనేది థీమ్. సో ముఖ్యంగా ఇంపార్టెంట్ డేస్లో ఏదైతే థీమ్స్ వస్తాయో వాటిపైన కూడా కొంచెం జాగ్రత్తగా చదవండి. ఇంపార్టెంట్ డేస్ జీకేకి ఇంపార్టెంటే, అట్ the same time ఇక్కడ మళ్ళీ మనకి థీమ్స్ పైన కూడా ఎగ్జామ్లో ఫోకస్ చేసేదానికి అవకాశం ఉంటుంది. సో ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి. సో నెక్స్ట్ మరొక అంశం చూద్దాం. నెక్స్ట్ సో ప్రపంచ ఆర్థిక వేదిక వెల్లడించిన సో ప్రపంచ ఆర్థిక వేదిక వెల్లడించిన ఇంధన పరివర్తన ఇండెక్స్ లో భారత్ యొక్క ర్యాంక్ ఎంత? వెరీ వెరీ ఇంపార్టెంట్. ర్యాంకింగ్ సంబంధించి ఖచ్చితంగా భారతదేశానికి సంబంధించి ఖచ్చితంగా ప్రశ్నలు అడిగేదానికి అవకాశం ఉంటుంది కాబట్టి కొంచెం జాగ్రత్తగా చదవండి. చదివేటప్పుడు ఇండియాకి సంబంధించి స్పెసిఫిక్గా ఏదైనా మెన్షన్ చేస్తే వాటిని ఖచ్చితంగా ఎగ్జామినర్ పాయింట్అవుట్ చేస్తాడు. ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ ఆర్డర్లో జాగ్రత్తగా చదవండి. సో ప్రపంచ ఆర్థిక వేదిక వెల్లడించిన ఇంధన పరివర్తన ఇండెక్స్లో భారత్ యొక్క ర్యాంక్ ఎంత అంటే అరవై మూడవ ర్యాంక్లో భారత్ అనేది భారతదేశం నిలవడం జరిగింది అనేసి గుర్తుపెట్టుకోండి. Next NATO, North North Atlantic Treaty Organization, North Atlantic Treaty Organization తదుపరి సెక్రటరీ జనరల్ గా ఎవరిని నియమించడం జరిగింది అంటే మార్క్ రూటే. సో మార్క్ రూటేని సో నాటో సెక్రటరీ జనరల్ గా నియమించడం జరిగింది. సో ప్రస్తుతం మనకి ఈ రష్యా మరియు ఉక్రెయిన్ మధ్య, సో రష్యా మరియు ఉక్రెయిన్ మధ్య ఆల్రెడీ గత రెండు సంవత్సరాల పైగానే అక్కడ యుద్ధం అనేది జరుగుతూ ఉంది. మరి ఇటీవల కాలంలో ప్రత్యేకించి ఉక్రెయిన్ కి సంబంధించినటువంటి ఈ కాల్పుల విరమణ ఒప్పందం లేదా శాంతి ఒప్పందానికి కూడా ముందుకు రావడం జరిగింది. కొన్ని దేశాలు అయితే మద్దతు ఇచ్చాయి, కానీ భారతదేశం అనేది అక్కడ మద్దతు అనేది ఇవ్వలేదు. భారతదేశం తటస్థంగా నిలవడం కూడా జరిగింది. సో ఇక్కడ ఇలాంటి ఐరోపా దేశాలకు సంబంధించినటువంటి ఈ యొక్క క్రిటికల్ సిచ్యువేషన్ ఏదైతే ఉందో ఈ సమయంలో ప్రత్యేకించి నాటోకి కొత్త సెక్రటరీ జనరల్ ని కూడా నియమించడం, అది మార్క్ రూటే అనేటటువంటి వ్యక్తిని నియమించడం కూడా ఒక ఇంపార్టెంట్ జోనర్ కాన్సెప్ట్. సో జాగ్రత్తగా చదవండి కరెంట్ అఫైర్స్ లో, very very important. So next, ప్రపంచంలో ఎన్ని జీవజాతులు అంతరించిపోయే ముప్పుని ఎదుర్కొంటున్నాయని అంతర్జాతీయ ప్ర ప్రకృతి సంరక్షణ సంఘం హెచ్చరించింది. సో ఇది కూడా మనకి చాలా ఇంపార్టెంట్. సో జనరల్ బయాలజీలో కూడా ఉంటుంది మనకి ఆల్రెడీ. సో ఎండమిక్ స్పీసెస్ కానీ ఎండేంజర్ స్పీసెస్ కి సంబంధించి ప్రత్యేకంగా అంతరించిపోయే ప్రమాదంలో ఉన్న జీవజాతులకు సంబంధించి మీకు జనరల్ బయాలజీలో వస్తూ ఉంటుంది. బట్ ఇక్కడ కరెంట్ అఫైర్స్ లో కూడా ఉంది దీనికి సంబంధించి అప్డేట్. సో ప్రపంచంలో ఎన్ని జీవజాతులు అంతరించిపోయే ముప్పును ఎదుర్కొంటున్నాయని అంతర్జాతీయ ప్రకృతి సంరక్షణ సంఘం హెచ్చరించింది. So I U C N, International Union of Conservation of Nature. So ఇది ఏం చెప్పింది అంటే దాదాపుగా నలభై ఐదు వేల వరకు జీవజాతులు అనేటివి అంతరించిపోయే ముప్పును ఎదుర్కొంటున్నాయని చెప్పి తాజాగా ఒక నివేదిక అనేది ఇవ్వడం జరిగింది. సో వెరీ వెరీ ఇంపార్టెంట్, జాగ్రత్తగా చదవండి. ఇలాంటి టాప్ కరెంట్ అఫైర్స్ సంబంధించి అండ్ డైలీ కరెంట్ అఫైర్స్ సంబంధించినటువంటి క్లిప్పింగ్స్ అన్ని కూడా మన యొక్క వాట్సాప్ ఛానల్ గ్రూప్లో అప్డేట్ చేయడం జరుగుతూ ఉంది. అండ్ ఇలాంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ అంతా కూడా మన యొక్క Vj studies యాప్లో కూడా అప్డేట్ చేయడం జరుగుతూ ఉంది. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఒకసారి యాప్ అయితే డౌన్లోడ్ చేసుకోండి. అక్కడ కరెంట్ అఫైర్స్ సంబంధించి ఇంపార్టెంట్ క్లిప్పింగ్స్ ప్రతిదీ కూడా ఏ మంత్కి ఆ మంత్కు సపరేట్గా మీకు అప్డేట్ చేయడం కూడా జరుగుతూ ఉంది. ఓకే, సో ఇక్కడ చూద్దాం. నెక్స్ట్ మరొక అంశం, నూతన నేర న్యాయ చట్టాలపై అవగాహన కల్పించడానికి ఉద్దేశించినటువంటి యాప్ ఏది? Very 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 important ఇది. సో ఇప్పుడు ఇందాకే మనం చెప్పుకున్నాం, జూలై ఫస్ట్ నుంచి కూడా మనకి భారతదేశంలో కొత్త న్యాయ చట్టాలు అనేటివి వార్తల్లోకి రావడం జరిగింది. సో భారతదేశంలో కొత్త న్యాయ చట్టాలు ఏవైతే తీసుకొచ్చారో దానికి సంబంధించి భారతదేశంలో మొట్టమొదటిసారిగా కొత్త న్యాయ చట్టాల ఆధారంగా ఏ రాష్ట్రంలో తొలి కేసు నమోదు కావడం జరిగింది అంటే మధ్యప్రదేశ్ గ్వాలియర్ గుర్తుపెట్టుకోండి. మధ్యప్రదేశ్ గ్వాలియర్లో మొట్టమొదటిసారిగా తొలి కేసు అనేది భారతదేశంలో నమోదు కావడం కూడా జరిగింది. సో అది కూడా ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ ఆర్డర్లో అడిగేదానికి కూడా అవకాశం ఉంటుంది. అయితే ఇక్కడ మనకి నూతన న్యాయ నేర న్యాయ చట్టాలపై అవగాహన కల్పించడానికి ఉద్దేశించిన యాప్ ఏది అంటే Sangyan. Very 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 important. Sangyan అనేటటువంటి యాప్ అనేది నూతన న్యాయ చట్టాలపై అవగాహన కల్పించడానికి ఉద్దేశించినటువంటి యాప్ అన్నమాట. So very very important. Next, G seven శిఖరాగ్ర సదస్సును ఇటీవల ఏ దేశంలో నిర్వహించారు? సో ఏ దేశంలో నిర్వహించారు అంటే ఇటలీలో నిర్వహించడం జరిగింది. సో జీ సెవెన్ శిఖరాగ్ర సదస్సుకు సంబంధించి, సో ఇందులో మనకి ఈ యొక్క జీ సెవెన్ సంబంధించి ఎవరు పార్టిసిపేట్ చేయడం జరిగింది? సో భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ ఇక్కడ పార్టిసిపేట్ చేయడం జరిగింది. సో భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ మూడవసారి ప్రధానమంత్రిగా ఎన్నికైన తర్వాత తొలిసారిగా ఏ దేశంలో పర్యటించడం జరిగింది అంటే కూడా ఇటలీ అనేసి గుర్తుపెట్టుకోవాలి. So group of seven countries, ఇందులో మనకి కెనడా ఉంటుంది, నెక్స్ట్ అదేవిధంగా జర్మనీ ఉంటుంది, నెక్స్ట్ అదేవిధంగా మనకి Italy, next United Kingdom, next U S A, ఇలా మొత్తం ఏడు దేశాల పైగా ఈ యొక్క జాబితాలో ఉన్నాయి. అంటే భారతదేశం అనేది జీ సెవెన్లో సభ్యత్వం లేదు, జీ సెవెన్లో సభ్యదేశం కాదు. సో భారతదేశం ఆతిథ్య దేశంగా ఇక్కడ జీ సెవెన్కి సంబంధించినటువంటి సమ్మిట్లో ఇటీవల కాలంలో పాల్పంచుకోవడం జరిగింది కాబట్టి very very important. G seven శిఖరాగ్ర సదస్సును ఇటీవల ఏ దేశంలో నిర్వహించారు అంటే ఇటలీ అనేసి గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ ఆంధ్రప్రదేశ్ రీజనల్కి సంబంధించి, సో ఆంధ్రప్రదేశ్ రీజనల్కి సంబంధించినటువంటి అంశాలపైన ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ ఆర్డర్లో ప్రశ్నలు అడిగేదానికి అవకాశం ఉంటుంది కాబట్టి సో దీనికి సంబంధించి ఒకసారి మనం చూసినట్లయితే, సో ఆంధ్రప్రదేశ్ సంబంధించి నూతన డీజీపీగా ఇటీవల ఎవరు బాధ్యతలు చేపట్టడం జరిగింది అంటే ద్వారకా తిరుమలరావు. సో ఆంధ్రప్రదేశ్ నూతన డీజీపీగా, సో ప్రత్యేకంగా ఆంధ్రప్రదేశ్కి సంబంధించి వివిధ శాఖలకు సంబంధించి ప్రత్యేకంగా కొత్త వాళ్ళు ఎవరైనా అపాయింట్ అయితే సో వాళ్ళపైన కూడా ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ ఆర్డర్లో ప్రశ్నలు అడిగేదానికి అవకాశం ఉంటుంది కాబట్టి కొంచెం జాగ్రత్తగా చదవండి చదివేటప్పుడు. సో డీజీపీ ఎవరు అంటే ద్వారకా తిరుమలరావు. సేన మనకి సో జూన్ పంతొమ్మిది, సో జూన్ పంతొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు, సో జూన్ పంతొమ్మిది రెండు వేల ఇరవై నాలుగున బాధ్యతలు అయితే తీసుకోవడం జరిగింది. నెక్స్ట్ రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరానికి గాను భారత ఆర్థిక వృద్ధి రేటును ఫిచ్ రేటింగ్ సంస్థ ఫిచ్ రేటింగ్ సంస్థ అనేటటువంటిది ఎంతగా నమోదు చేయడం జరిగింది లేదా ఎంతగా అంచనా వేయడం జరిగింది అనేది మనం చూసినట్లయితే seven point two percent. So రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరానికి గాను భారత వృద్ధి రేటును ఫిచ్ రేటింగ్స్ సంస్థ ఎంతగా అంచనా వేసింది అంటే seven point two percent. So current economy చదివేటప్పుడు సో ఇటీవల కాలంలో మనకి కరెంట్ ఎకానమీకి సంబంధించి ఐఎంఎఫ్ కానీ లేదా వరల్డ్ బ్యాంక్ ఇచ్చినటువంటి రిపోర్ట్స్ ఏవైతే ఉంటాయో సో వాటికి సంబంధించి ఇలాంటి అంశాలన్నింటినీ కూడా జాగ్రత్త చదవాల్సి ఉంటుంది. బట్ ఇక్కడ మనకి డిఎస్సి పాయింట్ ఆఫ్ ఆర్డర్లో, సో డిఎస్సి పాయింట్ ఆఫ్ ఆర్డర్లో ఇలాంటివి ఎకానమీకి సంబంధించి సింపుల్ బేసికల్ ఇన్ఫర్మేషన్ అనేది మీరు ఖచ్చితంగా చదవాల్సి ఉంటుంది అనమాట. ఓకే, సో నెక్స్ట్ మరొక అంశం మనం చూసినట్లయితే అంతరించిపోతున్న పక్షులను పరిరక్షించుకునేందుకు, సో అంతరించిపోతున్న పక్షులను పరిరక్షించుకునేందుకు ఇటీవల ఏ దేశం బ్యాక్టీరియాతో కూడిన లక్షలాది ప్రత్యేక దోమలను విడిచిపెట్టడం జరుగుతుంది? వెరీ వెరీ ఇంపార్టెంట్ క్వశ్చన్ ఇది కూడా. అంతరించిపోతున్న పక్షులను పరిరక్షించుకునేందుకు ఇటీవల ఏ దేశం బ్యాక్టీరియాతో కూడినటువంటి లక్షలాది ప్రత్యేక దోమలను విడిచిపెట్టడం జరుగుతుంది అంటే అమెరికా అనేసి గుర్తుపెట్టుకోండి. సో అమెరికా హవాయి రాష్ట్రం. సో అమెరికాలోని హవాయి రాష్ట్రంలో అంతరించిపోతున్నటువంటి పక్షులను పరిరక్షించుకునేందుకు ఆ దేశం లేదా ఆ రాష్ట్ర ప్రాంతం ఏదైతే ఉందో ఆ ప్రాంతంలో బ్యాక్టీరియాలతో కూడిన లక్షలాది ప్రత్యేక దోమలు అనేటివి విడిచిపెట్టడం కూడా జరుగుతుంది అనేసి గుర్తుపెట్టుకోండి. So very very important. So ఇవి మనకి ఈ జూన్ మంత్కి సంబంధించినటువంటి టాప్ ట్వంటీ కరెంట్ అఫైర్స్ సంబంధించి ఇంకొన్ని ఇంపార్టెంట్ స్పెషల్ కాన్సెప్ట్స్ అనేటివి కూడా మనం నెక్స్ట్ క్లాసెస్లో అప్డేట్ చేయడం జరుగుతుంది. ఓకే ఫ్రెండ్స్, ఇది మనకి ఈ రోజు ఈ వీడియోకి సంబంధించి. వీడియో నచ్చిన వాళ్ళు లైక్ చేయండి, కొత్తగా మన ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా డైలీ కరెంట్ అఫైర్స్ సంబంధించి మనకి వీడియో డిస్క్రిప్షన్ కింద మీకు వాట్సాప్ గ్రూప్ లింక్ అయితే ఇవ్వడం జరిగింది. అక్కడ డైలీ మీకు ఎర్లీ మార్నింగే సిక్స్ ఓ క్లాక్ కింద మీకు డైలీ కరెంట్ అఫైర్స్ అనేటివి అక్కడ అప్డేట్ చేయడం జరుగుతూ ఉంది. సో dsc ప్రిపేర్ అయ్యే ప్రతి ఒక్కరికి కూడా అలాంటి కరెంట్ అఫైర్స్ చాలా చాలా ఇంపార్టెంట్. ఆ కరెంట్ అఫైర్స్లో బేసికల్ ఇన్ఫర్మేషన్ చదవండి. అండ్ యాప్లో అయితే మీకు కంప్లీట్గా సింగిల్ లైనర్కి సంబంధించి so complete eight months single liner current affairs అనేటటువంటివి Vj studies యాప్లో మీకు అక్కడ అప్డేట్ చేయడం జరుగుతూ ఉంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఒకసారి యాప్ అయితే డౌన్లోడ్ చేసుకొని చెక్ చేయండి. Okay, so thank you for watching. So thank you so much.